అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, ఆయన సూచించిన మార్గంలో పయనించి నవభారత నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం రోజున vemulawada పట్టణంలో బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించిన భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాల్లో పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పాటు అందించారని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా భారతీయులు జరుపుకోవడం మనకు గర్వకారణమన్నారు. దేశ స్వతంత్ర ఉద్యమంలో ఆనాటి మహనీయులతో కలిసి కీలక పాత్ర పోషిస్తూనే దేశ స్వతంత్ర అనంతరం తన మేధో సంపత్తితో ప్రపంచంలో మన దేశం ఏ విధంగా ముందుకు పోవాలో మార్గదర్శనం చూపిన వ్యక్తి మహనీయుడని అన్నారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడానికి అన్ని దేశాల్లో ఉన్న చట్టాలను వేలమింపు చేసుకుని మన దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. ఆ మహనీయుడు ఆలోచనలకు అనుగుణంగా ప్రస్తుత ప్రభుత్వాలు నడుస్తున్నాయని, వారు అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్దామని అన్నారు.
జై భీమ్. అంబేద్కర్ గారి ఆలోచన సాధిద్దాం, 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 సాధిద్దాం. భారత రాజ్యాంగం. జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు మరియు ప్రభుత్వ ఆది శ్రీనన్న గారికి బహుజన సేన తరఫున ఘన స్వాగతం పలుకుతూ మా మా విన్నపానికి మన్నించి వచ్చినందుకు అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గుర్తు చేసుకుంటూ తన జీవితకాలం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో పోరాటాలు చేసి కల్పించిన హక్కుల వలన మనం ఈ విధంగా ఉన్నామని గుర్తు చేసుకుంటూ, బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒక సిద్ధాంతాన్ని ప్రజలకు తీసుకొచ్చి సామాజిక సమానత్వాన్ని కల్పించిన గొప్ప వ్యక్తిగా గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకొని నేటి యువత వారి ఆశయ సాధన కృషి చేయాలని కోరుకుంటున్నాము.
పట్టణంలో అంబేద్కర్ జయంతి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని పిలిచి ఆశీలన గారు ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. మమ్మల్ని పిలిచినందుకు అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రాజ్యాంగం రచించిన మహోన్నత వ్యక్తి ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా చట్టసభలో అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్లో పార్లమెంట్లో కావచ్చు, ఇలా బలహీన వర్గాలు అక్కడ కూర్చుంటున్నారంటే వారి సేవలే అని కూడా ఇలా చెప్పుకోక తప్పది. కాబట్టి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుండి బలహీన వర్గాల కోసమే ఆయన పోరాటం చేసిండు కాబట్టి వాళ్ళ ఆశయ సాధన కోసం ముందుండి పోరాడాలని కూడా మనం చేయొచ్చు.
రాజ్యాంగాన్ని రచించిన భారతదేశానికి మొట్టమొదటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. వారి ఆలోచన విధానాన్ని ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ముందు ముందుకు తీసుకెళ్తున్నది. అంబేద్కర్ గారి ఆశయ సాధనను మేము కాంగ్రెస్ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తాం. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన vemulawada శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
లో అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నందుకు మన సంఘం నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు మన పిలువగానే వచ్చినటువంటి మన శాసనసభ్యులు, ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ శ్రీరణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ అంబేద్కర్ సా సాధనలు మనం జ సాధించాలని, అంబేద్కర్ రచించిన అన్ని విధానాలను మనం కొనసాగిస్తూ మనం ఇవాళ అంబేద్కర్తోని మనం అన్ని సాధించాలని వారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ.
జయంతి సందర్భంగా vemulawada కుల పెద్దలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మమ్మల్ని ఇక్కడికి పిలిపించి అందరి ఆదరించినందుకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ముఖ్యంగా vemulawada పట్టణ మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి నమస్కారం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఏదైతే ఉండాలంటే మనం అందరం ఒక విప్లవంగా ఒక యుద్ధం చేయాలి. దానికి జైభీం లాంటి మహాయోధులందరూ నడుము కట్టి గ్రూపులన్నీ పక్కకు పెట్టి ఒకటే గ్రూపుగా ఏర్పడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం కోసం మనం అందరం ముందుకోవాలని చెప్పి ఈ ఈ నూట ముప్పై ఎనిమిది జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా.
ఈరోజు జై భీమ్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు మరియు తెలంగాణ విప్పు ఆదిశీనన్న గారు అందరం జయంతి జరుపుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో జయంతి ఉత్సవాలు పెద్దగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు vemulawada పట్టణంలో దేశవ్యాప్తంగా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా వారిని కొనియాడడం, వారికి నివాళులు అర్పించడం, వారికి పూలమాలలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో vemulawada పట్టణంలో కూడా బహుజన సేన స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధించిన మిత్రులు కానీ, నా సహచర మిత్రులు చాలామంది కూడా మాట్లాడిన మిత్రులందరూ కూడా భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహిస్తూనే ఈరోజు ఇక్కడ ఈ జయంతి సందర్భంగా వారి యొక్క వారి స్ఫూర్తిని, వారి ఆలోచన విధానాన్ని తీసుకుని తరం కూడా ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత అవసరం ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్ఫూర్తిగా రానున్న భవిష్యత్ కాలంలో కూడా ప్రజలంతా కూడా ఈ దేశంలో ఏ విధంగా మెదలాలని, ఈరోజు అణగారిన బలహీన వర్గాల వెనుకబడిన వాళ్ళందరూ కూడా అన్ని బలాలు అందుకోవాలని చెప్పని రాజ్యాంగంలో పొందుపరిచిన సందర్భంలో వారి ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వం నడుస్తున్నాయి. వారు రచించినటువంటి చట్ట ప్రకారం ప్రభుత్వం నడుస్తూ మరి ప్రజాపాలనలో ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్న సందర్భం. ఈ సందర్భంగా ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి వారి నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు సాగుతా ఉన్న వాటిని కూడా సందర్భంగా మరి తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రజలందరూ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి అడుగు జాడల్లో నడవడానికి ప్రజలమంతా ఈనాటి యువత ముందుకు రావాలని నా వైపు నుంచి పిలుపునిస్తా ఉన్నాను.